ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పుట్టినరోజు పురస్కరించుకుని అమలాపురం కిమ్స్ మెడికల్ కళాశాలలో KIMS medical college chairman Kalidindi Satyanarayana Raju ఆధ్వర్యంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మేకా వెంకట సుబ్బారావు అధ్యక్షతన జరిగిన జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు యాళ్ల దొరబాబు పాల్గొన్నారు. ముందుగా అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు కేక్ కట్ చేసి అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు యాళ్ల దొరబాబు చేతుల మీదుగా కిమ్స్ హాస్పిటల్ పేషెంట్లకు పండ్లు మరియు బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్వి నాయుడు, అల్లాడి సోంబాబు, పెచ్చెట్టి చంద్రమౌళి, బొర్రా ఈశ్వరరావు, అడప శ్రీనివాసరావు, కొండేటి ఈశ్వర్ గౌడ్, కల్లకూరు గోపి, ఓలెటి పరమేష్, సుంకర సాయి, కట్ట నారాయణమూర్తి పాల్గొన్నారు.
సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వం, ఐతాబత్తుల ఆనందరావు గారి నాయకత్వం, యాదవ గారి నాయకత్వం, సోము గారి నాయకత్వం. ఓకే.
సత్యకుమార్ గారి నాయకత్వం.
ఈరోజు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా కిమ్స్ యాజమాన్యం చైతన్యరాజు గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు ఆనందరావు గారు కేక్ కట్ చేసి పుట్టినరోజు జరుపుకున్నారు జరుపుకున్నాం. అలాగే బీజేపీ, టీడీపీ, janasena నాయకులందరూ కూడా ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన నిబద్ధమైన వ్యక్తి. మరి రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తూ నిబద్ధ పనిచేస్తూ ప్రజల ఆరోగ్యం కోసం నిరంతరం పోరాడే వ్యక్తి. అటువంటి వ్యక్తి పుట్టినరోజు జరుపుకోవడానికి మేము అందరం సంతోషిస్తున్నాం. అలాగే బీజేపీలో కూడా చిన్నతనం నుంచి జనసంఘ నుంచి అలాగే బీజేపీలో అనేక రకాల పదవులు చేస్తూ దేశంలోనే కార్యదర్శిగా పనిచేస్తూ అండమాన్ నికోబార్ దీవులకి అక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తూ మన రాష్ట్రంలో ధర్మవరం కాన్స్టిట్యున్సీలో శాసనసభ్యులుగా గెలిచి ఈ రోజు రాష్ట్రంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తున్న సత్యకుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా మా కార్యకర్తలు అందరూ, పెద్దలు ఆర్వి నాయుడు గారు, సుబ్బారావు గారు, అలా పెద్దలందరూ కూడా నాయకత్వంలో జరగడం జరిగింది. దానికి మన శాసనసభ్యులు ఆనందరావు రావడం కూడా చాలా శుభపరిణామం, మా అందరూ మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే వార్డులో రోగులందరికీ కూడా పళ్ళు అన్ని కూడా పంచిపెట్టడం జరుగుతుంది.
దొరబాబు గారు, బీజేపీ సీనియర్ నాయకులు నాయుడు గారు, అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శి బీజేపీకి మోకా సుబ్బారావు గారు, వీరందరూ కలిసి నాకు ఆహ్వానం పంపి ఇలాగ కిమ్స్ ఆసుపత్రిలో పేదలకి పళ్ళు పంపిణీ చేస్తాం, కేక్ కటింగ్ ఉంది. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సత్యప్రసాద్ గారి యొక్క సత్యకుమార్ గారి యొక్క పుట్టినరోజు వేడుక జరపాలంటే నేను చాలా సంతోషంగా వచ్చాను. ఎందుకంటే నా కూటమి పార్టీ నన్ను ఆహ్వానించడం, అలాగే ఈ సత్యకుమార్ గారు కష్టపడే వ్యక్తి, అన్ని విషయాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్ర ఆర్థిక రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిగా రాష్ట్రంలో ఉన్న వైద్య విధానాల్ని, వైద్యానికి సంబంధించినటువంటి కేంద్రం నుంచి అవసరమైన సహాయాన్ని అన్నిటికీ కూడా తగిన వ్యక్తిగా నేను భావిస్తూ అలాంటి ఒక మంత్రి గారికి ఈ పుట్టినరోజు శుభాకాంక్షల్ని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి janasena, బీజేపీ, టీడీపీ కూటమి తరపు నుంచి ఆయనకి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సోదర కూటమి పార్టీ అయినటువంటి స్థానిక బీజేపీ నాయకుల్ని దొరబాబు గారిని, నాయుడు గారిని, సుబ్బారావు గారిని, మిగిలిన పెద్దలందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.